తెలంగాణలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండు నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలకు రాజన్న ఆలయం అందంగా ముస్తాబైంది. పదకొండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి దేవి అమ్మవారు భక్తులకు వివిధ రూపాలలో దర్శనమివ్వనున్నారు. ఇరవై రెండవ తేదీన శ్రీ స్వామివారి కళ్యాణ మండపంలో స్వస్తి పుణ్యాహవచనంతో శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈసారి నవరాత్రి ఉత్సవాలు పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. చవితి రెండు రోజులు వస్తున్నందున కుష్మాండ అలంకారంలో అమ్మవారు రెండు రోజులు దర్శనం ఇవ్వనున్నారు. ప్రతిరోజు శ్రీలక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకములు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తము ద్వారా తొమ్మిది మంది అర్చకులతో మహాభిషేకం, అభ్యంగనం స్నానం, శ్రీ లలిత సహస్రనామ చతుష్టి పూజలు, పన్నెండు మంది బ్రహ్మచారులతో గాయత్రి జపం, ఐదుగురు ఋత్వికులచే గాయత్రి హవనం నిర్వహిస్తారు. శ్రీలక్ష్మీ అనంత పద్మనాభ స్వామి, పార్వతీ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులతో పట్టణంలో పెద్ద సేవ ఊరేగింపు నిర్వహిస్తారు. ముప్పయో తేదీన దుర్గాష్టమి సందర్భంగా చండీ అమ్మవారి వద్ద చండీ కలశ ప్రతిష్ఠ, చండీ హవనం, రాత్రి ఎనిమిది గంటలకు మహిషాసుర మర్దిని అమ్మవారికి మహాపూజ నిర్వహిస్తారు. అక్టోబర్ ఒకటవ తేదీన మహర్నవమి సందర్భంగా పూర్ణాహుతి బలిహరణ కార్యక్రమం, రాత్రి ధర్మగుండంలోని అమ్మవారి తెప్పోత్సవం, అక్టోబర్ రెండున విజయదశమి సందర్భంగా ఆయుధ పూజ జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి స్వామివారి పెద్ద సేవ, స్వామివారి అమ్మవార్ల సమీయాత్ర, అపరాజిత పూజ నిర్వహిస్తారు. శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో రమాదేవి తెలిపారు. భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు, నవరాత్రుల సందర్భంగా కుంకుమార్చనలు నిర్వహించుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి అలంకారం, మూడవ రోజు చంద్రఘట్టం అలంకారము, నాలుగవ రోజు కూష్మాండ అలంకారము, ఐదవ రోజు కూష్మాండ అలంకారము, ఆరో రోజు స్కందమాత అలంకారము, ఏడో రోజు కాత్యాయని అలంకారము, ఎనిమిదవ రోజు కాళరాత్రి అలంకారము, తొమ్మిదవ రోజు మహాగౌరి అలంకారము, పదవ రోజు శ్రీ సిద్ధిదా అలంకారము, పదకొండవ రోజు మహాలక్ష్మి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిత్య కళ్యాణాన్ని రద్దు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో విజయదశమి మరియు శరన్నవరాత్ర మహోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి దేవి ప్రీత్యర్థం ప్రతిపదారభ్య నవమి పర్యంతం నవరాత్ర మహోత్సవాలు చేసి, అలాగే విజయదశమి మహాపర్వకాలంలో విశేషమైనటువంటి అపరాజితాదేవితో ఉన్నటువంటి ఆ అవతారాన్ని తో పూజ చేసి సీమోల్లంఘనం చేసి మరియు అస్త్రపూజ శస్త్రపూజ మొదలైన అన్నీ కూడా పూజాది కార్యక్రమాలు చేసుకొని శమీ వృక్షానికి అపరాజితేది స్వరూపంగా ఆ శమీ పూజ వృక్ష గావించడం ఆనవాయితీ. అయితే ఈ నవరాత్ర ఉత్సవాలను పురస్కరించుకొని మనకి ఈ సంవత్సరము ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. అయితే అమ్మవారిని నవదుర్గలుగా కొలవడం అనేది మన అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇందులో నవదుర్గలలో భాగంగా ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంట, కూష్మాండ నాలుగవ అలంకారము, స్కందమాత ఐదు, కాత్యాయని ఆరు, కాళరాత్రి ఏడు, మహాగౌరి ఎనిమిది, అలాగే సిద్ధిద అనేటువంటి తొమ్మిదవ అవతారంతో ఈ నవరాత్ర ఉత్సవాలు పూర్తి చేసుకొని అపరాజిదేవత స్వరూపంగా మనకు విజయదశమి రోజున అమ్మవారిని కొలవడం జరుగుతుంది. అయితే మనకి ఈ సంవత్సరం ఒకరోజు ఎక్కువ రావడం వల్ల నాలుగవ రోజు అయినటువంటి ఆశ్వీజ శుద్ధ చవితి మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ రోజు ఉండడం వల్ల మనకు ఆ కూష్మాండ అలంకారాన్ని రెండు మార్లు అమ్మవారికి చేయడం చేస్తాము. కాబట్టి ఇరవై రెండవ రోజు నుంచి రెండవ తారీఖు జరిగేటువంటి ఉత్సవాల్లో భాగంగా మనకి ముప్పయో తారీఖు నాడు దుర్గాష్టమి సంభవించింది. ఆ దుర్గాష్టమి పర్వాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో విశేషమైనటువంటి చండీయాగ నిర్వహణ చేయడం జరుగుతుంది. ఆ రోజు సాయంకాలం వేళ మహిషాసురమర్దిని అమ్మవారి వద్ద మహాపూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఒకటవ తారీఖు నాడు మహర్నవాన్ని పురస్కరించుకొని అమ్మవారికి ఆ ఉత్సవాల్లో భాగంగా నవరాత్ర ఉత్సవాలు పూర్తి చేసుకొని అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని స్వామివారి యొక్క ఆలయానికి ఈశాన్యంలో ఉండేటువంటి ధర్మకుండ పుష్కరంలో తెప్పోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. రెండవ తారీఖు నాడు విజయదశమి మహాపర్వకాలాన్ని పురస్కరించుకొని ఉదయము శస్త్రపూజ మరియు అస్త్రపూజ, సాయంకాలం వేళ పెద్ద సేవ అంబారి సేవపై స్వామివారు అంటే ఇక్కడ హరిహరులు ఇద్దరిని కూడా రాజరాజేశ్వర స్వామివారు అలాగే అనంత పద్మనాభ స్వామివారును అంబారి సేవపై ఊరేగింపుగా సీమోల్లంఘనం చేసి అక్కడ అపరాజితాదేవి స్వరూపమైనటువంటి శమీ వృక్షానికి పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో, ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది. విశేషించి మన ఆలయంలో భక్తుల సౌకర్యార్థం కూడా ప్రతినిత్యం కూడా ఈ నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా అమ్మవారికి దేవీ చతుషష్ఠోపచార పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. బాలా త్రిపుర సుందరి అమ్మవారి వద్ద ఈ తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి ఆర్జిత సేవలన్నీ కూడా అమ్మవారి ప్రీత్యర్థంగా భక్తులందరూ కూడా చేసుకోవచ్చు. ఓం స్వస్తి.